నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా సోమవారం రోజు వివిధ ప్రాంతాలలో భారీ వర్షాలు కురిసినట్లు వాతావరణ శాఖ ప్రకటించింది. మరి కువైట్లోని మీ ప్రాంతాలలో వర్షాలు పడ్డాయా లేదని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. వాతావరణ శాఖ తెలిపిన వివరాల ప్రకారం సోమవారం కువైట్ దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాలలో వర్షపాతం నమోదయ్యిందని చెప్పేసి కువైట్లోని ఆల్ వఫ్రా ప్రాంతంలో అత్యధికంగా నాలుగు పాయింట్ రెండు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైతే ఆల్ అబ్రాక్ ఫామ్లో అత్యల్పంగా జీరో పాయింట్ మూడు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదయ్యిందని చెప్పేసి కువైట్ వాతావరణ శాఖ డైరెక్టర్ దరార్ ఆల్ అలీ గారు తెలిపారు. ప్రస్తుతం కువైట్లోని వాతావరణంలో మార్పులు కనిపిస్తూ ఉన్నాయని చెప్పేసి దీని వలన కువైట్లోని వివిధ ప్రాంతాలలో ఉరుములు మరియు మెరుపులతో కూడిన వర్షాలు కురిశాయని చెప్పేసి, అలాగే కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయం ఎయిర్పోర్ట్ ప్రాంతంలో మనం చూసుకుంటే ఒకటి పాయింట్ నాలుగు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైతే ఆల్ రబియా మరియు రసాల్ సాల్మియా ప్రాంతంలో జీరో పాయింట్ ఆరు మిల్లీమీటర్ల వర్షపాతం, ఆల్ జహరా ప్రాంతంలో జీరో పాయింట్ నాలుగు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదయ్యిందని చెప్పేసి మానిటరింగ్ స్టేషన్లు అయితే తెలపడం జరిగింది. ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా ఈరోజు సాయంత్రం నుంచి శుక్రవారం వరకు కూడా వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పేసి, అంటే బుధవారం నుంచి శుక్రవారం వరకు వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ ప్రకటించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.